యూట్యూబ్లో కొన్ని కొన్ని షార్ట్స్ చూస్తున్నప్పుడు కొంతమంది వేరే ఎదిగే వాళ్ళని తొక్కడానికి వాళ్ళలో ఉన్న లోపాలను బయటపెట్టి ఇలా చేశారు, లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ పచ్చళ్ళే అమ్ముతుంది అనుకోండి, అమ్మో ఆమె ఇలా చేసింది, లేకపోతే ఇలా చేసిందని, లేకపోతే చీరలు అమ్ముతుంటే డూప్లికేట్ తెస్తుందని, అరే చాలా మంది చాలా నిందలు వేసేసేస్తారు. వాళ్ళు స్టార్టింగ్లో ఉన్నప్పుడు మీరు ఏం చేశారు? ఏమీ వేయకుండా ఏమీ చెప్పకుండా ఇలాంటి నిందలన్నీ. ఒక్క మెట్టు ఎక్కితే చాలే రెడీగా ఉంటారు. అది ఆడవాళ్ళు ఎక్కుతున్నారంటే మరీ జెలసి. ఎందుకంటే ఆడవాళ్ళు ఎప్పుడు ఒక మూల కూర్చోవాలన్నదే కొంతమంది థాట్ ప్రాసెస్ ఏమో తెలియదు, కానీ మళ్ళీ ఇది చేసేది కూడా ఆడవాళ్ళే, ఇలా కామెంట్ చేసేది కూడా. సో వాళ్ళు ఎదుగుతున్నారు వాళ్ళ సొంత కాళ్ళ మీద, వాళ్ళు ఎంతో కష్టపడి. వీలైతే మీరు కూడా ఏమైనా స్టార్ట్ చేయండి, లేకపోతే వాళ్ళని ప్రోత్సహించండి. మీకు ఏమీ నచ్చలేదు లైక్ కొట్టొద్దు, లేకపోతే వీడియో చూడకుండా స్కిప్ చేసేయండి, అయిపోయిద్ది. నెగిటివ్ కామెంట్స్ పెట్టి వాళ్ళని డిసప్పాయింట్ చేసి ఎలా పడితే అలా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. మన ఇంటి అమ్మాయే కదా ఏ అమ్మాయి అయినా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.